ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చూడవచ్చు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చాలా విజయవంతంగా నడుపుతున్నటువంటి యాజమాన్యం మన హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో మంచి ఫుడ్ అందించాలని ప్రతి ఒక్కరికి ఒక యువకుని మదిలో కదిలిన ఆలోచనలకు ప్రతిరూపమే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం. ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్న గౌతమ్ ఎంబీఏ చదువుకున్నటువంటి వ్యక్తి ఎంతోమంది బీదలకు అంటే ఒకరోజు మన గాంధీ హాస్పిటల్ దగ్గర మూడు వేల మందికి ఇంకా అంతకు పైగా మూడు హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి చాలా రకాలైనటువంటి వంటలు పెడుతుంటారు. అతన్ని ప్రశ్నిస్తే ఎందుకు మీరు ఈ విధంగా అన్నదానం చేస్తున్నారు అని ప్రశ్నిస్తే అతడు చెప్పిన ప్రశ్న చాలా ఆనందదాయకంగా ఉంది. అక్కడికి పల్లెటూళ్ళ నుంచి వచ్చేవారు చాలా అన్నం వండుకొని తినాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. హైదరాబాద్లో ఏది కొనాలన్నా ఎక్కువ రేట్లో ఉంటుంది. కాబట్టి తక్కువ రేట్లో కొని కోలేరు కాబట్టి ఉచితంగా ఈ యొక్క గాంధీ హాస్పిటల్ దగ్గర ఇగో అన్నము, అలాగే మంచి మంచి ఆహార పదార్థాలు. ఇక్కడ సాంబార్ చూడండి, కోడిగుడ్లు కూడా ఇస్తారు. అలాగే ఇంకా చాలా పౌష్టికమైనటువంటి ప్రోటీన్ ఫుడ్డు ఇదైతే ఈయన గౌతమ్ నంద. అలాగే మురుకులు కూడా ఉన్నాయి, అరటి పండ్లు, వాటర్ ప్యాకెట్స్, ఇలా మంచి వాటర్ను ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చే వాళ్ళకు హైదరాబాద్లో త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే సంవత్సరం పొడవునా కనీసం రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు సంవత్సరాలు అయింది. ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగుతుందో తెలియదు ఈ అన్నదాన కార్యక్రమం.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతమంది అనాథలకు అన్నం పెడుతున్న ఇలాంటి అన్నపూర్ణ అయిన మన తెలంగాణ చాలా గొప్ప ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఆ దాతలు బీదవారికి హాస్పిటల్ పోయినప్పుడు చాలా మనిషి ఆందోళనతో గురవుతూ ఉంటారు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి లైక్ చేయండి.